మాయా చిలుక మరియు ఆశల చెట్టు. ఒకప్పుడు పచ్చగా, తేమగా, పూల పరిమళంతో నిండిన ఒక అడవిలో చిన్న చిలుక మాయా ఉండేది. ఆమెకు ప్రకృతి అంటే ప్రాణం. ప్రతి ఉదయం సూర్యుడు ఉదయించే సమయంలో ఆమె పాడే మధురగానం అడవంతా మార్మోగేది. మాయా చాలా మంచి మనసున్న చిలుక. ఎవరైనా సహాయం అడిగినా వెంటనే వచ్చి చేసేది. పిట్టలకు ఆహారం లేకపోతే దొరకే చోటకు తీసుకెళ్లేది. గిల్లికి విత్తనాలు సేకరించడంలో సహాయం చేసేది. జింకలకు దారి చూపేది. ఆ కారణంగా అడవిలో అందరూ ఆమెను ప్రేమించేవారు. ఒకరోజు మాయా చెట్ల మధ్య ఎగురుతూ ఉండగా వింత కాంతి కనిపించింది. ఆ కాంతి మబ్బుల మధ్య నుండి మెరుస్తూ ఆకాశం నుండి భూమికి పడుతున్నట్లుగా ఉంది. ఆసక్తిగా దగ్గరికి వెళ్లి చూసినప్పుడు అది ఒక బంగారు విత్తనం అని తెలుసుకుంది. ఆమె ఆశ్చర్యపోయింది. దానిని తన ముక్కుతో ఎత్తుకున్నప్పుడు విత్తనం మృదువుగా మాట్లాడింది. దయతో నన్ను నాటు. నీ ప్రేమతో నన్ను పెంచు. నేను నీ అడవిని సంతోషంతో నింపుతాను. మాయా హృదయం ఆనందంతో నిండిపోయింది. ఆమె ఆ బంగారు విత్తనాన్ని తీసుకుని అడవిలోని మధ్యలో నాటింది. ప్రతి ఉదయం తేమ తుంపర్లతో దానిని తడిపేది. అడవిలోని ఇతర జంతువులు నవ్వుతూ అడిగాయి, మాయా, విత్తనాలు మాట్లాడవా? నువ్వు ఏమిటి చేస్తున్నావు? మాయా నవ్వుతూ అంది, ఇది సాధారణ విత్తనం కాదు. ఇది మన ప్రేమను పరీక్షించేది. రోజులు గడిచాయి. ఆ విత్తనం మొలకెత్తి వెండి ఆకులతో మెరిసే చిన్న మొక్కగా మారింది. పిట్టలు పాటలు పాడాయి, జింకలు ఆశ్చర్యపోయాయి. కాని ఒకరోజు భయంకరమైన తుఫాన్ వచ్చింది. గాలి ఊదింది, చెట్లు వంగిపోయాయి, వాన ధారలుగా కురిసింది. మాయా తన రెక్కలతో ఆ మొక్కను కాపాడటానికి ప్రయత్నించింది. కాని ఆమె చిన్న చిలుకే కదా. ఆమె ధైర్యం చూసి అన్ని జంతువులు వచ్చాయి. ఏనుగు తన తొండంతో రాళ్లు తెచ్చింది. జింక కొమ్మలతో చెట్టును అడ్డుకుంది. కుందేలు మట్టి తెచ్చి వేర్లు కప్పింది. గిల్లి ఆకు తెచ్చి కప్పింది. అడవంతా కలిసి ఆ మొక్కను కాపాడింది. తుఫాన్ ముగిసింది. అడవిలోని చెట్లు తడిగా, ఆకాశం మబ్బులతో కప్పబడి ఉన్నాయి. మాయా ఆ మొక్కను చూసి భయపడింది. అది కదులడం లేదు. ఆమె కన్నీరు వదిలింది. ఆ కన్నీరు మొక్కమీద పడగానే ఆ మొక్క కాంతితో వెలిగిపోయింది. అద్భుతం జరిగింది. మొక్క ఒక్కసారిగా పెద్దదై బంగారు పూలు మరియు వెండి ఆకులతో నిండిన చెట్టుగా మారింది. ఆ చెట్టు కింద ప్రకాశం వ్యాపించి అడవంతా కాంతితో నిండిపోయింది. ఆ చెట్టు నుండి పరిమళం, పక్షుల కిలకిల మరియు ఆనందం వచ్చింది. మాయా మరియు అన్ని జంతువులు సంతోషంతో అరిచాయి, ఇది మాయా చెట్టు.
ఇది మన స్నేహం, ప్రేమ మరియు ఐక్యత వల్ల పెరిగింది. ఆ చెట్టు పండ్లు మాయా ఫలాలు. ఎవరు దాన్ని తిన్నా వారి మనసు దయతో నిండిపోతుంది. పక్షులు ఇక తగవు పెట్టుకోలేదు. జింకలు దారులు పంచుకున్నాయి. ఏనుగు చిన్న జంతువులకు దారి ఇచ్చింది. అడవిలో శాంతి, ప్రేమ, స్నేహం నెలకొన్నాయి. మాయా ఆకాశం వైపు చూసి మృదువుగా అంది, నిజమైన మాయ ప్రేమలోనే ఉంటుంది. ఆ చెట్టుకు అందరూ పేరు పెట్టారు, ఆశల చెట్టు. ఎవరైనా నిరాశగా ఉంటే ఆ చెట్టు కింద కూర్చుంటే వారి హృదయం ప్రశాంతంగా మారేది. ఇలా మాయా చిలుక మరియు ఆమె మిత్రులు తమ స్నేహంతో అడవిని సంతోషపు స్వర్గంగా మార్చారు. కథా సందేశం, Moral of the story: నిజమైన మాయ మన ప్రేమ, స్నేహం మరియు దయలోనే ఉంటుంది. ఎవరైనా మనసుతో సహాయం చేస్తే ప్రపంచం మరింత అందంగా మారుతుంది.